Hi, this is Priya. Welcome to VS369 News.
త్రివిధ దళాలకు కృతజ్ఞతలు తెలిపిన ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి. నంద్యాల జిల్లా ఆత్మకూరు పట్టణంలో ముష్కర పాకిస్తాన్పై భారత జరిపిన ఆపరేషన్ సింధూర్ విజయవంతమైన నేపథ్యంలో యుద్ధంలో పాలుపంచుకున్న త్రివిధ దళాలకు కృతజ్ఞాభివందనాలతో నియోజకవర్గం మన గౌరవ శ్రీశైలం ఎమ్మెల్యే శ్రీ బుడ్డా రాజశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆత్మకూరు పట్టణంలోని నంద్యాల టర్నింగ్ నుంచి గౌడ్ సెంటర్ వరకు తిరంగా ర్యాలీ భారీ ప్రజా సమూహంలో విజయవంతం చేయడం జరుగుతుంది.
జోహార్ బుడ్డా వెంకటరెడ్డి గారు. నిరుపమయ్య గారు, మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ నాగూర్ ఖాన్ బస్పై ఉన్న మోమిని ఇబ్రహీం ఖలీలుల్లా. ఈరోజు మన రాష్ట్ర పార్టీ, జాతీయ పార్టీ ఆధ్వర్యంలో ప్రతి నియోజకవర్గంలో మినీ మహానాడు కార్యక్రమం ఏర్పాటు చేయడం మన ప్రియతమ దివంగత ఎన్టీఆర్ గారి నియోజకవర్గంలో మినీ మహానాడు ఏర్పాటు చేసి ఇక్కడ ఉన్న సమస్యలు అయితేనేమి ఇతర రకాల ఉంటూ.
దయచేసి అప్పుడు క్రీస్తు నందమూరి రామారావు గారి పుట్టినరోజు సందర్భంగా మన పార్టీ ఆనవాయితీ ప్రకారం ప్రతి సంవత్సరము 27, 28, 29 మా మహానాడు జరపడం జరుగుతుంది. అందులో భాగంగా ఒక వారం రోజుల ముందుగా ప్రతి కాన్స్టిట్యున్సీలో మినీ మహానాడు జరిపి మన నియోజకవర్గానికి ఏమేమి డెవలప్మెంట్ అవసరం ఉన్నాయో అలాంటి ప్రతిపాదనలు
మహానాడు కార్యక్రమంలో భాగంగా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, వేదిక మీద ఉన్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, మహిళలకు, మీడియా మిత్రులందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటాం.
స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు 1982 సంవత్సరంలో మార్చి 29వ తారీఖున మన తెలుగుదేశం పార్టీని హైదరాబాద్ ఎమ్మెల్యే క్వార్టర్స్లో స్థాపించినారు. ఆనాటి నుండి మొదలుపెట్టి 9 నెలలు రాష్ట్రమంతా దాదాపు 60-62 సంవత్సరాలలో కష్టపడి తిరిగి 9 నెలల్లోనే తెలుగుదేశం పార్టీని అఖండ మెజార్టీతో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. దాని తర్వాత ప్రతి సంవత్సరం ఆనవాయితీగా, అంటే ఆనాడు నందమూరి తారక రామారావు గారే 27 అంటే మే నెల 27, 28, 29 మహానాడు అనే ఒక కార్యక్రమాన్ని పెట్టుకొని అక్కడికి రాష్ట్ర వ్యాప్తంగా మన కార్యకర్తలను చేర్చి భవిష్యత్తులో రాబోయే కాలంలో పార్టీ నిర్మాణం ఎట్లుండాలి, పార్టీ ఎట్లుండాలి, ప్రభుత్వంలో ఉంటే ప్రభుత్వం ఏం చేయాలి అనే దానికోసము మే 28 రామారావు గారి జన్మదినం కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఇప్పటిదాకా గత 43 సంవత్సరాలుగా మనం నిర్విఘ్నంగా బ్రహ్మాండంగా ఈ మహానాడు కార్యక్రమం జరుపుకోవడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగానే ప్రతి సంవత్సరం మనం కూడా మన నియోజకవర్గం నుంచి మహానాడు కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ ఏర్పాటు చేసినా పార్టీ ఆదేశాల మేరకు మనం కూడా అందరం కూడా అక్కడికి వెళ్ళి ఆ కార్యక్రమాల్లో పాల్గొని పార్టీ చేసే తీర్మానాలను అన్ని కూడా విని పార్టీ రాబోయే కాలంలో ఎట్లా ఉండాలని ఇవన్నీ తెలుసుకొని అధికారంలో ఉన్నాం కాబట్టి అభివృద్ధి ఏ విధంగా చేయాలని చెప్పేసి ఇవన్నీ తెలుసుకునే దాంట్లో భాగంగానే మరి కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. రేపు 27, 28, 29 ఈ 3 రోజులు ఈ మహానాడు కార్యక్రమం కడపలో జరుగుతూ ఉంది. ఈసారి కడపలో ఏర్పాటు చేశారు కాబట్టి దీనికి మీకు అందరికీ కూడా తెలుసు ఈ మహానాడు కార్యక్రమం విధానం ఎట్లా ఉంటుంది. మొదటి రోజు పార్టీ ఆదేశించిన, పార్టీ ఇచ్చిన లిస్టు ఎవరైతే ఆహ్వానితులు ఉంటారో మహానాడుకు రావాల్సిన ఆహ్వానితులు అందరు కాదు, మొదటి రోజు మాత్రం వాళ్ళకు అక్కడ నమోదు కార్యక్రమం ఉంటుంది. సో ఆ నమోదు కార్యక్రమంలో మండల పార్టీ ప్రెసిడెంట్ కానీ, క్లస్టర్లు, యూనిట్లు, అలాగే నియోజకవర్గ కమిటీలో ఉంటే కమిటీలో ఉన్నవాళ్ళు, జిల్లా కమిటీలో ఉన్నవాళ్ళు, రాష్ట్ర కమిటీలో ఉన్నవాళ్ళు, ముఖ్యమైన నాయకులు, ఎమ్మెల్యేలు, ఎక్స్ఎమ్మెల్యేలు, ఎక్స్ఎంపీలు కానివ్వండి, లేదంటే చైర్మన్లు కానివ్వండి, ఇట్లా రకరకాలుగా ఒక పార్టీ ఒక విధానం పెట్టుకొని దాని ప్రకారమే మనల్ని పిలుస్తుంది. కాబట్టి మొదటి రోజు మాత్రం వాళ్ళకే పరిమితం. అది గతంలో కూడా మనం ఇవ్వలే, కానీ ఈ ట్రాన్స్ఫర్ మూడు రోజులు ఉన్నారు. అట్లా లేకపోతే కష్టమవుతుంది. ఏప్రిల్ 15, 20, ఏప్రిల్ ఆఖరి వరకు కూడా నీళ్ళు ఇవ్వాలంటే కొంచెం కష్టమవుతుంది. సార్ మీరు కూడా నాయకులు గ్రామాల్లో చెప్పాలా, వాడు ఎప్పుడు వేసుకుంటే మనకేమి, ఎట్టబోతే మనకేమిటి? వాడు వేసుకుంటే వేసుకున్న తర్వాత వాడు ఏడ్చేది వాడు మన మీదే. ప్రభుత్వంలో మనం ఉన్నాం కాబట్టి మన దగ్గరికే వస్తాడు వాడు. మీరు ఇంటికి ఏమంటారు, ఎట్లా ఇంటిస్తారు మీరు? సో దయచేసి దాని మీద కొంచెం అవగాహన పెంచుకొని పంటలు కొంచెం ముందే వేసుకొని వాళ్ళు చెడిపోకుండా చూసుకోవాల్సిన బాధ్యతలు కూడా ఉన్నాయి మనకు. దాన్ని చెప్పాల్సిన బాధ్యతలు కూడా ఉన్నాయి. దయచేసి అది గుర్తుపెట్టుకోండి. ఈ సంవత్సరము ఒక పక్క సంతోషంగా ఏప్రిల్ వరకు నీళ్ళు ఇచ్చాము, సంతోషంగా ఉన్నా లోపలైతే మాత్రం చాలా కష్టంగా ఉండింది. కేసీ కెనాల్ కింద, ముఖ్యంగా కేసీ కెనాల్ కింద నీళ్ళు ఇవ్వాలంటే చాలా కష్టం. ఎందుకంటే అంతరాష్ట్ర సమస్యలు ఉన్నాయి మనకు. పక్కన తెలంగాణ వాడు ఇంత పెద్ద కంప్లైంట్ ఇచ్చి కూర్చున్నాడు, నీళ్ళు ఉన్నాయి వాడుకోలేని పరిస్థితికి వచ్చినాం.